అందరికీ నమస్కారం. Welcome to News Room. U P S C, Union Public Service Commission, దేశంలోని అత్యున్నతమైన సర్వీస్. దీన్ని రాజ్యాంగ నిర్మాణ సంస్థ. ఇవి గవర్నమెంట్ బాడీస్. అయితే దీని మీద ఇప్పుడు అందరికీ సందేహం కలుగుతుంది, దీనికి కూడా లూప్ హోల్స్ ఉన్నాయా? దీనికి కారణం ఏంటి? దేశంలోనే హాట్ టాపిక్గా మారిన I A S officer, fake I A S officer Pooja Khedkar కోసం. ఆమె ఫేక్ సర్టిఫికేట్ సమర్పించి ఐఏఎస్ ఆఫీసర్ అయింది. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన రిజల్ట్లో ఆమె సెలెక్ట్ అయింది. ఆమె కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు, మెంటల్లీ ఇల్నెస్గా ఉన్నదని ఫేక్ సర్టిఫికేట్ సమర్పించి ఐఏఎస్ ఆఫీసర్ అయింది. అయితే ఇప్పుడు ఆమె మహారాష్ట్ర పూణేలో ప్రొబేషన్ ట్రైనర్ ఆఫీసర్గా వెళ్ళింది. ఆమె వెళ్ళిన కాడి నుంచి హడావిడి చేయటం, సబ్ కలెక్టర్ని హోదా చాంబర్ని తీసుకోవడం, అలాగే ఆమె ఎక్కడ లేని హడావిడి చేయటం, ఆమె ఆడి కార్, ఖరీదైన ఆడి కార్ తీసుకెళ్ళడం, దాని మీద ఎర్రబుగ్గ కావాలనడం, ఇలా హడావిడి చేస్తున్నప్పుడు దేశంలో అందరి దృష్టి ఆమె మీద పడింది. ఆమె ఎవరు అని ఆరా తీస్తే ఫేక్ సర్టిఫికెట్ సమర్పించి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యిందని లూప్ హోల్స్ అని బయటకు వచ్చాయి. ఇది ఎలా జరిగింది? అయితే మెడికల్ టెస్ట్ ఎవరు చేస్తారు? ఒక ఐఏఎస్ ఆఫీసర్ సెలెక్ట్ అయినప్పుడు ఇండియన్ మెడికల్ ఇన్స్టిట్యూట్స్నే మాత్రమే మెడికల్ టెస్ట్ చేస్తుంది. దానికి ఫైవ్ టైమ్స్ ఈమె రిజెక్ట్ చేసింది ఏదో కారణాలు చెప్పి. అలాగే ప్రైవేట్ డాక్టర్ దగ్గర మెడికల్ సర్టిఫికెట్ తీసుకెళ్ళి చూపించింది. అయితే బోర్డు దీన్ని తిరస్కరించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లోనే మీరు చేసుకోవాలని, టెస్టింగ్ చేసుకోవాలని చెప్పింది. అయితే ఆ అమ్మ అక్కడితో అపాయింట్మెంట్ ఆగిపోవాలి. కానీ మరి ఆమెకి బోర్డు నుంచి అపాయింట్మెంట్ ఎలా వచ్చింది? తండ్రి కూడా ఐఏఎస్ఏ, తాత కూడా ఐఏఎస్ఏ, వీళ్ళందరికీ లూప్ హోల్స్ తెలుసు ఎలా ఐఏఎస్ ఆఫీసర్ అవుతారు. ఎందుకంటే ఆమె ప్రైవేట్ డాక్టర్ చేత సర్టిఫికేట్ బోర్డుకి సమర్పించినప్పుడే ఆమె అపాయింట్మెంట్ ఆగిపోవాలి. మరి ఎలా ముందుకు సాగింది? అయితే ఇప్పుడు ఈమైతే దొరికేసింది. మరి ఇలా ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారా? చా ఈమె దొరికింది కాబట్టి అందరికీ తెలిసింది. మరి ఇటువంటి వాళ్ళు దొరకని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని ఇప్పుడు ప్రజలందరికీ సందేహం కలుగుతుంది. రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం, తమ స్వార్థ పదవుల కోసం ఇటువంటివన్నీ చేస్తున్నారు. రాజకీయ నాయకులు ఇష్టం వచ్చినట్టు యువత నిరుద్యోగుల్ని బలి చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త.